హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే కోడిగుడ్లు, పచ్చిరొయ్యలు, బెండకాయ పులుసు చేస్తున్నాను. దీనికి కావాల్సిన నేనైతే ఒక ఐదు గుడ్లు తీ ఐదు గుడ్లు బాయిల్ చేసి ఇలాగా పొట్టు తీసేసి ఉప్పు కొంచెం సా పసుపు వేసి ఇలా వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి పులుసు, సూపర్ టేస్ట్. చూడండి, వేయించిన గుడ్లు పక్క తీసేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా మెంతులు వేసుకోండి, కొద్దిగా కరివేపాకు. మెంతులు కాస్త ఏగనియండి, కొంచెం కలర్ చేంజ్ అవ్వాక మెంతులు. మా ఇప్పుడు నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి పక్కకు పెట్టుకున్నాను. ఇలా మెంతులు వేసుకోవడం వల్ల మనకి జుట్టుకి చాలా మంచిదండి కూరల్లో. ముందుగా కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అందులో వేసేసుకుందాం నూనెలో. చూడండి, ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాము. ఈలోపు చింతపండు నానబెట్టుకుని బెండకాయలు కూడా కోసుకుందామండి. ఈ పులుసు చాలా బాగుంటుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. చింతపండు కాస్త చింతపండు పులుపు స సరిపడినంత చింతపండు నానబెట్టుకోండి మీరు తినేదాన్ని పెట్టి. ఇలా పచ్చిరొయ్యలు కొంచెం ఉప్పు పసుపు వేసి కడుగు పెట్టుకున్నా అండి. ఇది గుడ్లు పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు కాబట్టి ఎక్కువ అక్కర్లేదండి, కొన్ని తీసుకుంటే చాలు రొయ్యలు. ఈ మనం బెండకాయలు కూడా ఈ శుభ్రంగా కడిగేసి ఒక టమాటా, ఈ బెండకాయలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి, ఆ పులుసులోకి చాలా బాగుంటాయి. ఈ బెండకాయలతోనే పులుసు చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈ బెండకాయ కా గుడ్లు పచ్చిరొయ్యలు కాంబినేషన్లో చాలా బాగుంటుంది ఈ పులుసు. మా అమ్మ అయితే బాగా చేస్తుండే. ఈ గుడ్లు వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా, ఇవి ఘాట్లు పెట్టుకోవాలండి, అప్పుడే మనకి పులుసులు వేసేటప్పుడు లోపలికి వెళ్ళి. చూడండి, ఉల్లిపాయలు ఇలాగ వేగితే చాలు. ఇందులో ముందుగా పచ్చిరొయ్యలు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం వేగాక తర్వాత పచ్చిరొయ్యలు వేసుకుందాం. ఆ పచ్చిరొయ్యలు కూడా కొంచెం వేగనివ్వండి, అప్పుడే మనకి కూర టేస్ట్ అనేది పులుసు అనేది బాగుంటుంది. ఈ పచ్చిరొయ్యలు బాగా కొంచెం వేగనిచ్చామనుకో అప్పుడు తినేటప్పుడు చాలా టేస్టీ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు టమాటా కూడా వేసేసుకుందాం. ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే వేగనివ్వండి పచ్చిరొయ్యలని. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వేగినాయి కదా. ఇందు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసేసుకోండి.
ఇవి కొంచెం వేగినాక టమాటా ముక్కలు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోండి బెండకాయలు మగ్గే వరకు. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం ఇందులో. మీరు ఎప్పుడన్నా ఈ కాంబినేషన్లో ఎప్పుడన్నా ఈ కూర చేసారా? ఇంకెందుకు లేటు, ఈ కూర ఎప్పుడు చేయకపోతే ఇంకే ఇప్పుడే స్టార్ట్ చేయండి. కూర చాలా రుచి ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పులుసు తింటే మీరు మర్చిపోలేరు, అంత బాగుంటుంది. నిజంగా నేను నిజంగా చెప్తున్నా, ఇది అమ్మ చేస్తుండే అండి పులుసు, చాలా బాగుంటుండే టేస్ట్. అమ్మ దగ్గర నేర్చుకున్నాను ఈ పులుసు అయితే. ఈ కాంబినేషన్లో చాలా రుచి ఉంటుంది, తినేటప్పుడు అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పులుసు, నిజంగా ఎంతో మంచిది కూడా మనకి. ఈ మధ్యకాలంలో ఈ ఈ వంటలన్నీ మర్చిపోయామండి. ఏమేమో వంటలు చేస్తున్నారు కానీ అవి ఏమీ అంత టేస్ట్ అనిపిస్తలేదు. ఈ కూర అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాంబినేషన్లో పచ్చి రొయ్యలు బెండకాయ గుడ్లు పులుసు సూపర్ అయితే ఉంటుందండి ఇది. చూడండి, ఇప్పుడు బెండకాయలు మగ్గిపోని మనకి రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు కొంచెం ముందుగా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుందాం పసుపు, సరిపడినంత కారం. మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడే పచ్చి రొయ్యలు బెండకాయ గుడ్లు పులుసు చాలా బాగుంటుందండి ఇది. నేను చెప్తున్నానని కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సరిపడినంత మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారం. నేనైతే మూడు చెంచాలు కారం వేసాను. ఇప్పుడు కొంచెం కలిపేసుకుని కొద్దిగా ఒక గ్లాసు పెద్ద గ్లాసు వాటర్ వేసేసుకోండి ఇందులో. వేసేసుకుని మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు బెండకాయ ఉడికే వరకు ఉంచాలి. ఈ లోపల చింతపండు పులుసు తీసుకుని ఇందులో వేసేసుకుందాం. చూసారా, ఒక గ్లాసు వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఉడికాక చింతపండు పులుసు వేసుకుంటే మనకి ఎంతో ఈజీగా ఈ పులుసు రెడీ అయిపోతుందండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఒక ఐదు నిమిషాల పాటు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాం. ఈ పులుసు వేసుకున్నాక మనకి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికితే మనకి పులుసు రెడీ అయిపోతుందండి. మూత పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసేసుకుని మూత పెట్టేసుకుందాం.
ఈ గుడ్లని ఒక్కొక్కటిగా మనం ఇలాగా ఘాట్లు పెట్టుకోండి. లోపలికి కూరలో ఉడికేటప్పుడు కూరలు వేస్తే లోపలికి పులుసు అది ఉప్పు కారం అన్నీ వెళ్ళి ఈ తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఒక్కొక్కటి అన్నీ ఇలా పెట్టేసుకోండి. కొంచెం నాకు ఇలా రాని వేసేస్తా. చూడండి, ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఈ గుడ్లన్నీ వేసేసుకున్నాం. దీనికి చివరిగా కొంచెం బెల్లం వేసుకోవాలండి, అప్పుడే మరింత రుచి పెరుగుతుంది. మీకు ఇష్టం లేకపోతే వదిలేయచ్చు. నేనైతే కొద్దిగా బెల్లం వేస్తున్నాను. కొంచెం బెల్లం పౌడర్ తీసుకున్నాను నేను, ఎంతో కదండి, కొంచెమే ఆ రుచి కోసం. ఈ బెల్లం వేస్తున్న వల్ల మరింత రుచి పెరుగుతుంది, చాలా బాగుంటది. టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటది. ఇంకా మనకి కూర దగ్గరకు వచ్చేసింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే మనకి సరిపోతుంది. చివర్లో కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి, కర్రీ ఇంకా అయిపోయింది. చివర్లో కొత్తిమీర వేసేసుకున్నాం. ఈ కొత్తిమీర వేసుకుంటాం వల్ల మనకు చాలా మంచిదండి. ఇప్పుడు ఈ చలి శీతాకాలంలో చాలా ఫ్రెష్గా దొరుకుతుంది కొత్తిమీర. ప్రతి కూరలో మీరు వాడుకుంటాం మర్చిపోకుండా కూరల్లో వేసుకోవాలి. అప్పుడే కూర మరింత టేస్ట్ పెరుగుతుంది. ఇంకా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ కొత్తిమీర. ఇంకా వేడివేడిగా మనం అన్నంలో తినేద్దాం రండి. చూడండి, వేడి వేడిగా బెండకాయ కోడిగుడ్లు పచ్చిరొయ్యలు కాంబినేషన్లో పులుసు అండి. చాలా బాగుంటుంది ఇది, ఎంతో రుచిగా ఉండే ఈ పులుసు. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్ అయితే సూపర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కూర చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.